ప్రతి పౌరుడుకి తనకు నచ్చిన మతాలను అవలంబించడానికి పూర్తి స్వేచ్ఛ ఉండే పరిస్థితి. ఫస్ట్ వన్ గణతంత్రం, సెకండ్ వన్ లౌకికత్వం, థర్డ్ వన్ సార్వభౌమ, ఫోర్త్ వన్ సామ్యవాదం. Second one is the right answer, లౌకికత్వం. ప్రతి పౌరుడికి తనకు నచ్చిన మతాలను అవలంబించడానికి పూర్తి స్వేచ్ఛ ఉండే పరిస్థితిని లౌకికత్వం అంటారు. ఓకేనా? 31st question, భారతదేశంలో మొత్తం వాడుకలో ఉన్న భాషలు ఎన్ని? ఫస్ట్ వన్ 1265, సెకండ్ వన్ 1562, third one 1947, fourth one 1652. Fourth one is the right answer, 1652. భారతదేశం మొత్తం వాడుకలో ఉన్న భాషలు 1652. 32nd question, మన రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని? First one 42, second one 22, third one 44, fourth one 61. Second one is the right answer, 22. మన రాజ్యాంగం గుర్తించిన భాషలు 22. 33rd question, భారతదేశంలో హిందువులు ఎంత శాతం? First one 80%, second one 83%, third one 85%, fourth one 93%. First one is the right answer, 80%. భారతదేశంలో హిందువులు ఎంత శాతం అమ్మా? 80%. 34th question, భారతదేశంలో ముస్లింలు ఎంత శాతం? First one 12%, second one 15%, third one 13%, fourth one 22%. Third one is the right answer, 13%. భారతదేశంలో ముస్లింలు ఎంత శాతం? 13%. Okay, so next question, 35th question చూసుకోండి. భారతదేశంలో క్రైస్తవుల శాతం ఎంత? First one 2%, second one 3%, third one 4%, fourth one 5%. First one is the right answer, 2%. భారతదేశంలో క్రైస్తవులు ఎంత శాతం? 2%. Next democracy, 36th question, డెమోక్రసీకి మూలమైన పదాలు ఈ భాషకు చెందనివి. ఫస్ట్ వన్ ఆంగ్లం, second one French, third one Latin, fourth one Greek. Fourth one is the right answer, Greek. డెమోక్రసీకి మూలమైన పదాలు గ్రీకు భాషకు చెందినవి. 37th question, భారత ప్రభుత్వం ముందు కొన్ని నిర్దిష్ట కర్తవ్యాలను పేర్కొనేది. ఫస్ట్ వన్ ప్రాథమిక హక్కులు, సెకండ్ వన్ ప్రాథమిక విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ పైవేవి కాదు. Third one is the right answer, ఆదేశిక సూత్రాలు. భారత ప్రభుత్వం ముందు కొన్ని నిర్దిష్ట కర్తవ్యాలను పేర్కొనేది అంటే ఆదేశిక సూత్రాలు. 38th question, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎన్ని అంచెల్లో ఉంది? ఫస్ట్ వన్ 4, సెకండ్ వన్ 3, third one 2, fourth one 1.
Second one is the right answer. భారతదేశంలో ప్రజాస్వామ్యం రెండు అంచెల్లో ఉంది. భారతదేశంలో ప్రజాస్వామ్యం రెండు అంచెల్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ 39th question, రాజ్యాంగాన్ని సంరక్షించు స్వతంత్ర సంస్థ ఏది? ఫస్ట్ వన్ న్యాయ వ్యవస్థ, second one CAG CAG, third one ఎన్నికల సంఘం, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. రాజ్యాంగాన్ని సంరక్షించే స్వతంత్ర సంస్థ ఏదమ్మా? న్యాయ వ్యవస్థ, కాగ్, ఎన్నికల సంఘం, ఈ మూడు కూడా. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ 40th question, 1947 Nehru ప్రభుత్వంలో ఆహార వ్యవసాయ మంత్రి అంటే స్వతంత్ర భారత మొదటి మంత్రివర్గంలో first one Jairam Das Daulat Ram, second one John Mathai, third one Raj Kumar Amrit Kaur, fourth one Jagjivan Ram. First one is the right answer, Jairam Das Daulat Ram. 1947 Nehru ప్రభుత్వంలో ఆహార వ్యవసాయ మంత్రి Jairam Das Daulat Ram. 41st question, 1947 Nehru ప్రభుత్వంలో ఆరోగ్య మంత్రి first one Jairam Das Daulat Ram, second one Raj Kumari Amrit Kaur, third one John Mathai, fourth one Jagjivan Ram. Second one is the right answer, Raj Kumari Amrit Kaur. 1947 Nehru ప్రభుత్వంలో ఆరోగ్య మంత్రి రాజ్ కుమారి అమృత్ కౌర్. అలాగే స్వతంత్ర భారత మొదటి మంత్రి వర్గంలో ఆర్థిక మంత్రి first one Jairam Das Daulat Ram, second one Raj Kumari Amrit Kaur, third one John Mathai, fourth one Jagjivan Ram. Third one is the right answer, John Mathai. స్వతంత్ర భారత మొదటి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రి జాన్ మథాయ్. 43rd question, స్వతంత్ర భారత మొదటి మంత్రివర్గంలో ఉన్న ప్రధాని first one Jairam Das Daulat Ram, second one Sardar Vallabhbhai Patel, third one John Mathai, fourth one Jagjivan Ram. Second one is the right answer, Sardar Vallabhbhai Patel. స్వతంత్ర భారత మొదటి మంత్రివర్గంలో ప్రధాని ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. 44th question, స్వతంత్ర భారత మొదటి మంత్రివర్గంలో కార్మిక మంత్రి ఎవరు? First one Jagjivan Ram, second one Raj Kumari Amrit Kaur, third one John Mathai, fourth one Jairam Das Daulat Ram. First one is the right answer, Jagjivan Ram. స్వతంత్ర భారత మొదటి మంత్రివర్గంలో కార్మిక మంత్రి జగజ్జీవన్ రామ్. మరొకసారి చూసుకోండి, నెహ్రూ 1947 నెహ్రూ ప్రభుత్వంలో ఆహార వ్యవసాయ మంత్రి ఎవరు అంటే జైరామ్ దాస్ దౌలత్ రామ్. ఆరోగ్య మంత్రి ఎవరు అంటే రాజ్ కుమారి అమృత్ కౌర్. ఆర్థిక మంత్రి ఎవరు అంటే జాన్ మథాయ్. ప్రధాని ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. కార్మిక మంత్రి ఎవరు అంటే జగజ్జీవన్ రామ్. ఓకేనా? సో నెక్స్ట్ వన్, డెమోక్రసీ ఏ భాషా పదం? ఫస్ట్ వన్ ఆంగ్లం, second one French, third one Latin, fourth one Greek.
First one is the right answer, ఆంగ్లం. డెమోక్రసీ ఏ భాషా పదం అంటే ఆంగ్ల భాషా పదము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది నాయకులకు రాజ్యాంగాన్ని రూపొందించడంలో వారి పాత్రలతో జతపరచండి. First one Motilal Nehru. Okay, ఇక్కడ మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, నేను చెప్తాను చూడండి. First one Motilal Nehru, second one doctor BR Ambedkar, third one doctor Babu Rajendra Prasad, అలాగే third one doctor Babu Rajendra, fourth one వచ్చేసరికి సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు. ఇక్కడ ఏ రాజ్యాంగ సభ అధ్యక్షులు, బి రాజ్యాంగ సభ సభ్యులు, C draft committee chairman, అలాగే డి వచ్చేసరికి 1928 సంవత్సరంలో భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేశారు. సో మనము ఆన్సర్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు చెప్తాను చూడండి క్లియర్గా. మోతీలాల్ నెహ్రూ వచ్చేసరికి ఇక్కడ భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఈ మోతీలాల్ నెహ్రూ భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఎప్పుడు? 1928 సంవత్సరంలో మోతీలాల్ నెహ్రూ భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఎప్పుడంటే 1928 సంవత్సరంలో. సెకండ్ వన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కదండి, ఈయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అండి. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే థర్డ్ వన్ ఎవరు? బాబు రాజేంద్ర ప్రసాద్. ఈ బాబు రాజేంద్ర ప్రసాద్ ఏం చేశారండి? రాజ్యాంగ సభ అధ్యక్షులు. రాజ్యాంగ సభ అధ్యక్షులు ఎవరు? డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. అలాగే రాజ్యాంగ సభ సభ్యులు ఎవరు? సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు రాజ్యాంగ సభ సభ్యులు. ఓకేనా? మోతీలాల్ నెహ్రూ భారత రాజ్యాంగాన్ని 1928లో తయారు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వచ్చేసరికి drafting committee chairman, doctor Babu Rajendra Prasad రాజ్యాంగ సభ అధ్యక్షులు, అలాగే సరోజినీ నాయుడు రాజ్యాంగ సభ సభ్యులు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అంటే ఇక్కడ ఇచ్చాడు ఆప్షన్లు రెండు, అందుకు మీకు అక్కడే వివరించి చెప్పేశాను. సో 47th question ఒకసారి చూసుకోండి అమ్మా. ఇక్కడ రాజ్యాంగంలోని కొన్ని మార్గదర్శక విలువలు వాటి అర్థాలు ఉన్నాయి, వాటిని జతపరచండి. ఫస్ట్ వన్ సర్వసత్తాక, సెకండ్ వన్ గణతంత్ర, థర్డ్ వన్ సౌభ్రాతృత్వం, ఫోర్త్ వన్ లౌకిక. ఏ ప్రభుత్వం ఏ ఒక్క మతానికి ప్రాధాన్యతనివ్వదు. బి నిర్ణయాలు తీసుకునే అంతిమ అధికారం ప్రజలకు ఉంటుంది. సి దేశాధినేతగా ఎన్నికైన వ్యక్తి. డి ప్రజలు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మాదిరి మెలగాలి. సో ఆప్షన్స్ చూసుకుంటే first one 1D, 2C, 3B, 4A, second one 1B, 2C, 3D, 4A, third one 1D, 2C, 3A, 4B, fourth one 1A, 2B, 3C, 4D. So answer వచ్చేసరికి మీకు ఎవరైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి.
Second one is the right answer అమ్మా. ఇక్కడ చూసుకోండి, సెకండ్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. సో 1B, 2C, 3D, 4A. సర్వసత్తాక అంటే నిర్ణయాలు తీసుకునే అంతిమ అధికారం ప్రజలకు ఉంటుంది. సర్వసత్తాక అంటే ఏంటి? నిర్ణయాలు తీసుకునే అంతిమ అధికారం ప్రజలకు ఉంటుంది. గణతంత్ర అంటే దేశాధినేతగా ఎన్నికైన వ్యక్తి మాత్రమే ఉండాలి. గణతంత్రం అంటే ఏంటి? దేశాధినేతగా ఎన్నికైన వ్యక్తి మాత్రమే ఉండాలి. అలాగే సౌభ్రాతృత్వం అంటే ఏంటి? ప్రజలు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ మాదిరిగా ఉండాలి. సౌభ్రాతృత్వం అంటే ప్రజలు అన్నదమ్ములు అక్క చెల్లెల మాదిరి ఉండాలి. లౌకిక అంటే ఏంటి? ప్రభుత్వం ఏ ఒక్క మతానికి కూడా ప్రాధాన్యతనివ్వదు. లౌకికం అంటే ఏ ప్రభుత్వం ఏ ఒక్క మతానికి ప్రాధాన్యతనివ్వదు. సో సర్వసత్తాక అంటే నిర్ణయాలు తీసుకునే అంతిమ అధికారం ప్రజలకు ఉంటుంది. గణతంత్ర అంటే దేశాధినేతగా ఎన్నికైన వ్యక్తి మాత్రమే ఉండడము. సౌభ్రాతృత్వం అంటే ప్రజల అన్నదమ్ములు అక్క చెల్లెలలాగా మెలగాలి. లౌకిక అంటే ప్రభుత్వం ఏ ఒక్క మతానికి కూడా ప్రాధాన్యతను ఇవ్వదు. ఓకేనా? So next question, 48th question. క్రింది వాటిలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ. First one Athens, second one Sparta, third one Switzerland, fourth one పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ అండి. ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణలుగా ఏథెన్స్ని, స్పార్టాను, స్విట్జర్లాండ్ని మూడింటిని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణలు Athens, Sparta, Switzerland. Okay, so 49th question, of the people, by the people, for the people. First one Abraham Lincoln, second one Mahatma Gandhi, third one David George, fourth one Woodrow Wilson. So correct answer వచ్చేసరికి మనకి బయట కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే సో దాన్ని స్కిప్ చేయండి. First one Abraham Lincoln. Of the people, by the people, for the people అని ఎవరు చెప్పారు అంటే అబ్రహం లింకన్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ 50th question చూసుకోండి. ప్రజాస్వామ్యం అయి ఉండి గణతంత్రం కానిది ఏది? First one America, second one Britain, third one Russia, fourth one France. Second one is the right answer, Britain. ప్రజాస్వామ్యం అయి ఉండి కూడా గణతంత్రం కానిది బ్రిటన్. 51st question, Japan, Bharat, Nepal రాజ్యాంగాలు ప్రాధాన్యతను ఇచ్చిన అంశం ఏది? ఫస్ట్ వన్ ప్రజాక్షేమం, సెకండ్ వన్ వ్యక్తి సర్వతోముఖాభివృద్ధి, థర్డ్ వన్ 1 and 2, fourth one 1 మాత్రమే. Third one is the right answer. Japan, Bharat, Nepal రాజ్యాంగాలు ప్రాధాన్యతను ఇచ్చిన అంశం ప్రజాక్షేమము, వ్యక్తి యొక్క సర్వతోముఖాభివృద్ధి. రెండు కూడా జపాన్, భారత్, నేపాల్ రాజ్యాంగాలు ప్రాధాన్యతను ఇచ్చినటువంటి అంశాలు. నెక్స్ట్ 52nd question, Japan రాజ్యాంగాన్ని రూపొందించింది? First one national assembly, second one parliament, third one Congress, fourth one national diet. Fourth one is the right answer, national diet. Japan రాజ్యాంగాన్ని రూపొందించింది ఎవరు? National diet. Next, Japan రాజ్యాంగం రూపొందించబడిన సంవత్సరం 1945, సెకండ్ వన్ 1946, థర్డ్ వన్ 1947, ఫోర్త్ one 1948.
Second one is the right answer, 1946 అండి. జపాన్ రాజ్యాంగం రూపొందించబడిన సంవత్సరం 1946. Next question 54th question. రాజు మహేంద్ర ప్రసాదించిన రాజ్యాంగాన్ని అనుసరించి నేపాల్లో మొట్టమొదటి ఎన్నికలు నిర్వహించబడిన సంవత్సరం ఏది? First one 1947, second one 1956, third one 1959, fourth one 1952. Third one is the right answer, 1959. రాజు మహేంద్ర ప్రసాదించిన రాజ్యాంగాన్ని అనుసరించి నేపాల్లో మొట్టమొదట ఎన్నికలు నిర్వహించబడిన సంవత్సరం 1959. నెక్స్ట్ క్వశ్చన్ 55th question చూసుకోండి. నేపాల్లో రాజరికం పూర్తిగా రద్దయిన సంవత్సరం? First one 2005, second one 2007, third one 2009, fourth one 2012. Second one is the right answer, 2007. నేపాల్లో రాజరికం పూర్తిగా రద్దయిన సంవత్సరం ఏది అంటే 2007 అండి. నెక్స్ట్ 56th question, Nepal పూర్తి స్థాయి రాజ్యాంగాన్ని ప్రకటించిన తేదీ? First one September 29, 2015, second one October 2, 2007, third one December 10, 1948, fourth one September 19, 2014. First one is the right answer, September 29, 2015. Nepal పూర్తి స్థాయి రాజ్యాంగాన్ని ప్రకటించిన తేదీ ఏది అంటే సెప్టెంబర్ 29, 2015 అండి. సో మన ఛానల్లో ఇదే విధంగా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తూ ఉన్నాను. సో ప్లీజ్ ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి వీడియోని ఒక చిన్న లైక్ చేసేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.